2023లో జరిగిన UPSC civil services ఎగ్జామినేషన్లో ఆదిత్య శ్రీవాస్తవ టాప్ పొజిషన్ సాధించాడు. ఆదిత్య శ్రీవాస్తవ ఉత్తరప్రదేశ్లోని లక్నోలో పుట్టి పెరిగారు. అతని తండ్రి అజయ్ కుమార్ శ్రీవాస్తవ వృత్తిరీత్యా అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ మరియు అతని తల్లి అభా శ్రీవాస్తవ గృహిణి. ఆదిత్య తన ప్రాథమిక విద్యను లక్నోలోనే పొందాడు. అతను కాన్పూర్లోని ప్రఖ్యాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ చేశాడు. కాన్పూర్లోని ఐఐటిలో ఎంటెక్ కూడా చేశారు. ఆదిత్య కళాశాలలోనే సివిల్ సర్వీసెస్ పరీక్ష కోసం తన సన్నద్ధతను ప్రారంభించాడు. అతను తన మొదటి రెండు ప్రయత్నాల తర్వాత అప్పటికే ఐపీఎస్గా పనిచేస్తున్నాడు. అయితే అతను మూడో ప్రయత్నంలో అత్యధిక ఫీట్ సాధించాడు.